సంక్రాంతి స్పెషల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. చూడండి, డిజైన్ అయితే ఎంత డిఫరెంట్ వచ్చేసింది. కొంచెం క్రష్ ఫీల్లో ఉంటుందండి. సాఫ్ట్ సిల్క్ పైన క్రష్లో ఇలా వస్తుంది. బార్డర్ అయితే కంచి వివింగ్ బార్డర్ అండి. టూ సైడ్ కూడాను ఇలాగ వివింగ్ బార్డర్ వస్తుంది. ఇట్లాగుంటుందండి. కలరు బాగుంది. అన్ని కూడాను సింగిల్ సెట్ మాత్రమే ఉందండి. Two two three three pieces అయితే లేవు. తొందరగా బుక్ చేసేసుకోవాలి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. ఇలా వస్తుంది డిజైన్ అంతా. చాలా అంటే చాలా డిఫరెంట్ ఉందండి. ఇలా వస్తుంది పళ్ళు. ఇట్లా వస్తుందండి శారీ మొత్తం కూడాను డిజైన్ వచ్చేసి. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి సేమ్ శారీ బార్డరు కంటిన్యూగా వచ్చేసి మస్తు లైట్ వెయిట్లో చాలా చాలా బాగుందండి. మరి ప్రైస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. Just five nine sorry six forty free shipping అండి. ఇలాగొస్తుంది. పీచ్ కలర్లో శారీ ఉంటుంది. మెరూన్ కలర్లో బార్డర్ వస్తుంది. Six forty only festival offer price అండి. క్రీమ్ కలర్ శారీ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్లో ఉంటుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్లో వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. అన్ని కలర్స్ కూడా ఒకదాన్ని మించిపోయి ఒకటి కలర్ అండి. ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. వాష్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మంచి ఛాలెంజింగ్ ప్రైస్లో ఉన్నాయండి. త్రీ ఓ క్లాక్ అయితే యూట్యూబ్ లైవ్ ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను ఫిఫ్టీ రూపీస్ మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓకే అండి, మరి అందరూ అయితే లైక్ చేసేయాలి. ఇంకా ఫాలో అవ్వకపోతే మరి మంచి మంచి శారీస్ కోసం తొందరగా ఫాలో అయిపోవాలండి. బాయ్ అండి.